METRO UDAYAM News కి స్వాగతం. అన్ని వర్గాల ప్రజలకు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే న్యాయం జరిగిందని మాజీ శాసనసభ్యులు నరేందర్ అన్నారు. వరంగల్ నగరంలోని క్రిస్టల్ గార్డెన్స్ లో రంజాన్ సందర్భంగా ముస్లింలకు దావత్ ఇఫ్తార్ ఏర్పాటు చేశారు. 11 సంవత్సరాల నుండి అధికారంలో ఉన్నా లేకున్నా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ వచ్చిందంటే ఇఫ్తార్ ఏర్పాటు చేస్తున్నామని, అంతేకాకుండా ఇమాంలకు వేతనాలు మరియు షాదీఖానాలు నిర్మించాలని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముస్లింలకు అన్ని విధాల అండదండలు అందాయని, ఇప్పుడున్న ప్రభుత్వం అవేవి పట్టించుకోవడం లేదని, రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరి సోదరీమణులకు ఇచ్చే రంజాన్ కానుకను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని, రానున్న రోజుల్లో మళ్లీ మనమే అధికారంలోకి రావడం ఖాయమని, కేసీఆర్ ముఖ్యమంత్రి అవడం ఖాయమని నరేంద్ర అన్నారు.
एक तरफ फैसिस्ट वर्सेस है, आधा बटा हुआ है। 8 एमपी फैसिस्ट ताकतों
इमाम मोहतरम के तनख्वाह 10,000 रुपये रेवंत रेड्डी साहब देते।
అన్న కూర్చోండి, అన్న కూర్చోండి, అన్న భయ్యా భయ్యా.
को सारों के साथ अच्छा रहने की तौफीक अता फरमा, इस्लाम को समझने की तौफीक अता फरमा, तमाम मज़ाहिब को समझने की तौफीक अता फरमा।
अस्सलाम वालेकुम। टाइम नहीं है, 2 मिनट बात करें।
जनाब नरेंद्र साहब की तरफ से जिस मोहब्बत की लगे हैं, मैं और नईम साहब से।
అన్న ఎంకరా, అన్న తెల్లండి ఎంకరా.
जितने भी है इधर बाजू का इंतजाम किया गया भाई। जाहिर भाई, बाजू का इंतजाम किया है, कुछ लोग ले लेते हैं भाई, जो भी लोग हैं आगे।
ऊपर नमाज होगी, आप तमाम हज़रात नमाज भी पढ़ेंगे और काम का भी इंतजाम किया गया है। आप
వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా Warangal East constituency minority BRS party నాయకులందరూ కూడా కలిసి ఈరోజు దావతే ఇఫ్తార్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క కోరిక మేరకు ఈరోజు నేను రావడం జరిగింది. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ రోజా సందర్భంగా, ఒక పొద్దుల సందర్భంగా మీ అందరికీ కూడా దావతే ఇఫ్తార్ ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఇప్పుడు కాదు, గత 10 సంవత్సరాలు, ఇది 11వ సంవత్సరం, 11 సంవత్సరాలుగా మీకు వరుసగా అధికారం ఉన్నా లేకున్నా, పదవులు ఉన్నా లేకున్నా కానీ మా మైనార్టీ సోదరులు మా కుటుంబ సభ్యులుగా భావించి మీకు సేవ చేసే సంకల్పంతో ఈ దావతే ఇఫ్తార్ ఏర్పాటు చేయడం జరిగింది. అది మాత్రమే కాదు, నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు, మేయర్గా ఉన్నప్పుడు ఇక్కడ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎల్బీ నగర్లో ఉన్నటువంటి షాదీఖానా నిధులు నేనే తీసుకురావడం, కట్టడం జరగడం ఈ రోజు అది సంపూర్ణంగా పూర్తి కాబోతుంది. నా పనితీరుకు మీ షాదీఖానే నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. ఇది ఒక్కడే కాదు, అస్సుఖానాలు కానీ, జెండా గద్దలు కానీ, మసీదులు కానీ చాలా ప్రభుత్వ పరంగా నా వ్యక్తిగతంగా కూడా సహకారాలు అందించి కట్టడం జరిగింది.